ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి అందరికీ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం యొక్క దిన ఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి ఈరోజు సాయంత్రం ఐదు గంటలలోపు ఒక పెద్ద శుభవార్త మీరు వింటారు అది ఏంటి ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్తే గనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం శ్రీ పురుష వశీకరణ చేయబడును భార్య భర్తల వశీకరణ చేయబడును కుటుంబ వశీకరణ చేయబడును మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును పరిహారం చేయబడును దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును భార్య భర్తల సమస్యలు కుటుంబ సమస్యలు ప్రేమ సమస్యలు ఆర్థిక సమస్యలు నమ్మిన వారు దూరం కావడం ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ గారి వాట్సాప్ నెంబర్ నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఫోర్ డబల్ సిక్స్ సెవెన్ వన్ ఎయిట్ నమ్మకంతో కాల్ చేయండి మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు హస్తా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు ఈ రాశికి అధిపతి బుధుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరు చాలా మంచి వ్యక్తులు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరి జీవితంలో ఊహించని పరిణామాలను తీసుకొని వస్తుంది వారు ఈరోజు ఉదయం లేవగానే గాలిలో ఒక కొత్త ధనాన్ని చూస్తారు మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఉన్న వాతావరణం కొంచెం ప్రకాశవంతంగా కనిపిస్తుంది సూర్యుడు తులారాశిలో సంచరిస్తూ మీ రాశి పాలక సంగ్రహమైన శనితో అనుకూల యోగాన్ని ఏర్పరుస్తున్నాడు అదే కారణం వల్ల ఈ ఆదివారం మీ జీవితంలో ఒక కొత్త మలుపు తీసుకురానుంది మీ మనసు ఈ ఉదయం నుంచి చాలా ప్రశాంతంగా ఉంటుంది గత కొద్ది రోజులుగా మీరు ఎదుర్కొన్న చిన్న చిన్న సమస్యలు ఈరోజు మాయమైనట్లుగా కనుమరుగవుతాయి మీరు చేసిన పనులు ఫలిస్తాయా అన్న హనుమానం కూడా ఈరోజు మీకు తొలగిపోతుంది ఆ విశ్వాసం మీలో మళ్ళీ పునరుద్ధరించబడుతుంది ఇక ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య కాలం ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది ఈ సమయంలో మీరు చేసే పూజలు ధ్యానం లేదా దేవుడి జ్ఞాపకంలో గడిపే నిమిషాలు అత్యంత శుభ ఫలితాలను ఇస్తాయి మీరు భగవంతుడికి ఏదైనా కోరికతో మనసులో మాట చెప్పండి అది ఈ వారంలోనే నెరవేరే అవకాశం ఉంది గృహ వాతావరణం కూడా సౌమ్యంగా ఉంటుంది తల్లిదండ్రులతో మాట్లాడేటప్పుడు సానుకూల శబ్దం వినిపిస్తుంది మీరు కుటుంబానికి బలంగా ఉండే రోజు ఇది ఇక రీత్యా చూస్తే చంద్రుడు మీ యొక్క మూడవ స్థానంలో ఉండడం వల్ల మీ కమ్యూనికేషన్ శక్తి అధికమవుతుంది ఈరోజు మీరు చెప్పిన మాటలు ఇతరుల మనసును తాకుతాయి మీరు ఒక టీంలో పని చేస్తే మీ మాటలకు గౌరవం లభిస్తుంది మీ ఆలోచనను యాజమాన్యం ఆమోదించే అవకాశం కూడా ఉంది ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు అదృష్టం తెరుచుకునే క్షణాలే చెప్పుకోవాలి ఇదే సమయం నుండి మీ యొక్క అదృష్ట ద్వారాలు మెల్లిగా తెరుచుకుంటాయి మీకు ఫోన్లో వచ్చే ఒక మెసేజ్ కానీ లేదా ఒక కాల్ ద్వారా కానీ సాయంత్రం ఐదు గంటలలోపు ఒక పెద్ద శుభవార్తకు సూచన మొదలవుతుంది ఆ వార్త ఉద్యోగం చదువు లేదా వ్యాపారానికి సంబంధించింది కావచ్చు కొంతమంది కన్యారాశి వారు ఈరోజు తమ జీవిత భాగస్వామిని లేదా ప్రేమించిన వ్యక్తి నుండి అప్ర అప్రత్యక్షమైన శుభవార్త కూడా వింటారు అది ఒక కొత్త ఆరంభానికి సంకేతం ఉదాహరణకి చూస్తే ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్టులే కానీ లేదా ప్రమోషన్ కానీ రావటం విద్యార్థులకి పరీక్షా ఫలితాల్లో అనూహ్యమైన విజయం దక్కటం వ్యాపారస్తులకి లాభదాయకమైన ఒప్పందం లేదా కొత్త కస్టమర్ రావటం ప్రేమలో ఉన్నవారికి అనుమానాలపై స్పష్టత రావటం సంబంధం బలపడటం అలాగే సాయంత్రం ఐదు గంటలలోపు ఈ శుభవార్త మీ యొక్క చెవిలో పడే సమయం అనేది హైలైట్ అనే చెప్పుకోవాలి ఈ సమయానికి గ్రహ నక్షత్రాల స్థితి అద్భుతంగా ఉంటుంది శుక్రుడు మీ యొక్క రాశిని దృష్టి దృష్టించగా బుధుడు అనుకూల స్థానంలో ఉంటాడు ఇది మీ జీవితంలో ఉన్న తాళం వేసిన అవకాశాల తలుపు తరచు తరచుకునే తెరుచుకునే సమయం మీరు ఫోన్ చూసి సైలెంట్గా నవ్వుకుంటారు మీ చుట్టూ వాళ్ళు ఏమైంది అని అడుగుతారు మీరు చెప్పబోయే ఆ శుభవార్త అదే ఈరోజు మీ యొక్క జీవిత పాదం మార్చే క్షణం అవుతుంది ఆ వార్త విదేశీ అవకాశం మంచి మార్కులు ఉద్యోగ ఒప్పందం పెళ్లి సంభాషణ లేదా ఆర్థిక లాభం కావచ్చు ఏదైనా సరే అది మీ యొక్క హృదయాన్ని ఆనందంతో నింపేస్తుంది ఇక సాయంత్రం తర్వాత సంతోషం పంచుకునే సమయం ఈ శుభవార్త విన్న వెంటనే మీరు దాన్ని ఎవరితో అయినా సరే పంచుకోవాలి అనుకుంటారు మొదట మీరు మీ తల్లిదండ్రులకు కానీ లేదా జీవిత భాగస్వామికి కానీ చెబుతారు వారి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి గర్వంతో ప్రేమతో మీ జీవితంలో కష్టకాలం ముగిసిందని వారు అనుకుంటారు మీ స్నేహితులు కూడా మీ సక్సెస్ని సెలబ్రేట్ చేయడానికి సిద్ధమవుతారు కొంతమంది కన్యారాశి వారు ఈరోజు రాత్రి చిన్నపాటి పార్టీ కానీ లేదా వేడుక కాని చేసుకుంటారు అయితే ఆధ్యాత్మిక దృష్టిలో చూస్తే మీ రాశి పాలకుడు శనిదేవుడు ఈరోజు మీపై శనిదేవుడు ద చూపుతున్నాడు మీరు గతంలో చేసిన శ్రమ కష్టం కష్టకాలం అన్నీ ఇప్పుడు ఫలాన్ని ఇస్తాయి శని ఆలస్యంగా ఇస్తాడు కానీ దృఢంగా ఇస్తాడు ఈరోజు మీరు పొందే ఫలితం కూడా దీర్ఘకాలం పాటు నిలుస్తుంది మీకు దీవెనలతో పాటు ఒక పాఠం కూడా వస్తుంది ఇక సమయం వచ్చినప్పుడు దైవం కూడా మీ తలుపు తడుతుంది మీరు తలుపు తెరిచే ధైర్యం కలిగి ఉంటే మాత్రం మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది ఇక ఆర్థిక స్థితిని గమనిస్తే ధన సంబంధ విషయాల్లో కూడా మీకు శుభ సూచనలు కనిపిస్తున్నాయి కొంతకాలంగా ఆగిపోయిన చెల్లింపులు ఈరోజు కానీ లేదా రేపు కానీ వస్తాయి కొందరికి ఆకస్మికంగా డబ్బు వచ్చే అవకాశం ఉంది అది బహుమతి కానీ లాటరీ కానీ లేదా బోనస్ రూపంలో ఉండొచ్చు అయితే ఒక సలహా ఈ డబ్బును చూపించకండి దాచిపెట్టండి పెట్టుబడిగా ఉపయోగించండి ఈ సమయం మీరు ఖర్చు చేసేందుకు కాదు సురక్షితంగా నిల్వ చేసేందుకు అనుకూలంగా కనిపిస్తుంది అలాగే ప్రేమ విషయాల్లో చూస్తే ఈరోజు చాలా సాఫీగా ఉంటుంది మీరు ఎవరినైనా ప్రేమిస్తూ ఉంటే గనక వారు కూడా అదే భావనతో మీ వైపు చూస్తారు కొంతమందికి ప్రపోజల్ చేసి స్వీకరించే రోజు ఇది మిగతా వారికి గత అపార్థాలు తీరే రోజు వివాహితులకు కూడా ఈరోజు మంచి సమయం భార్యాభర్తల మధ్య ప్రేమ పరస్పర గౌరవం పెరుగుతుంది సాయంత్రం ఐదు గంటల తర్వాత చిన్నపాటి రొమాంటిక్ మూడ్ కూడా కనిపిస్తుంది ఇక ఆరోగ్యపరంగా చూస్తే కన్యారాశి వారు ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు మానసికంగా మీరు చాలా బలంగా ఉన్నారు ఇటీవల రోజుల్లో కలిసిన కలిగిన ఆందోళన టెన్షన్ ఈరోజు తగ్గిపోతుంది ధ్యానం సంగీతం లేదా సాయంత్రం తోటలో నడక ఇవి మీ యొక్క ఆత్మకు ప్రశాంతతను ఇస్తాయి ఇక ఉద్యోగస్తులకి చూస్తే ఇది మైలురా రోజుని చెప్పుకోవాలి మీరు చేసిన కృషికి గుర్తింపు పొందుకుంటారు మేనేజర్ కానీ లేదా సీనియర్ నుండి ప్రశంసలు రావచ్చు కొంతమందికి ట్రాన్స్ఫర్ కానీ లేదా కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి ఇవి లాభదాయకంగా అవుతాయి ఇక విద్యార్థులకి కూడా ఈరోజు మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి ఏకాగ్రతతో చదువుతారు ఒక ముఖ్యమైన విషయం వారికి అర్థమవుతుంది అది భవిష్యత్తు పరీక్షల్లో మీకు చాలా ఉపయోగపడుతుంది అయితే కన్యారాశి వ్యక్తులు ఈరోజు సాయంత్రం ఐదు గంటలలోపు విన్న శుభవార్త మాత్రం యాదృశ్యం కాదు అది మీ గత కొన్ని నెలల కష్టానికి విశ్వాసానికి మరియు దైవ నమ్మకానికి ప్రతిఫలం జ్యోతిష్యపరంగా చూస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం మిథున మిథునరాశిలో సంచరిస్తున్న కన్యారాశి వారిపై త్రికోణ దృష్టి వేస్తాడు ఇది మీ యొక్క భావోద్ భావోద్వేగ స్థాయిని పెంచుతుంది మరియు మీరు తీసుకున్న నిర్ణయాలు సరైన దిశలో ఉన్నాయని నిర్ధారిస్తుంది అయితే గృహస్థితులను బట్టి ఈరోజు మీరు విజయోగం ఏర్పడుతుంది అది అందుకే ఈరోజు సాయంత్రం ఐదు గంటలలోపు మీకు శుభవార్త వస్తుంది ప్రపంచం మనకు ఎప్పుడూ కూడా సంకేతాలు పంపుతూనే ఉంటుంది కానీ మనం వాటిని గమనించకపోతే అవి మాయమైపోతాయి ఈ రోజు మీరు పొందిన వార్త కేవలం లాభం మాత్రమే కాదు మీ జీవన దిశను మార్చే సంకేతం ఉదాహరణకి మీరు ఉద్యోగం కోసం వెతుకుతున్నట్లయితే ఇప్పుడు మీకు సరైన దారి కను కనుక్కోబడుతుంది మీ చుట్టూ ఉన్న ఆధ్యాత్మిక ఎనర్జీ చాలా బా బలంగా ఉంటుంది రాశి వారికి రూలింగ్ ఎలిమెంట్ వాయువు వాయువు మార్పును సూచిస్తుంది శుద్ధి పరివర్తనకు కొత్త ఆరంభానికి సంకేతం చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి